ఒక యూనిట్ స్లాబ్ అంటే హండ్రెడ్ ఎస్ఎఫ్టీలు. మన మేస్త్రీలు వచ్చేసి మన స్లాబ్ని ఇలా యూనిట్లలో కొలుస్తారు. ఇంకా ఒక యూనిట్ స్లాబ్కి వచ్చేసి మనకి ఒక ఐదు ఇంచుల స్లాబ్ చూసుకుంటే మనకి వన్ పాయింట్ త్రీ టన్స్ అనేది ఇసుక పడుతుంది. ఈ లెక్కన మనకి ఒక పది యూనిట్ల స్లాబ్ చూసుకుంటే మనకి పది ఇంటూ వన్ పాయింట్ త్రీ అంటే పదమూడు టన్నుల ఇసుక అయితే పడుతుంది మన పది యూనిట్లకి. ఇక మన ట్రాక్టర్లో వచ్చేసి నాలుగున్నర నుంచి ఐదు టన్నుల ఇసుక వస్తుంది కాబట్టి మన పది యూనిట్ల స్లాబ్కి మనకి మూడు ట్రాక్టర్ల ఇసుక అయితే సరిపోతుంది. ఇది మన ఐదు ఇంచుల స్లాబ్కి. ఇక మనం నాలుగు ఇంచుల స్లాబ్ చూసుకుంటే ఒక యూనిట్కి వచ్చేసి ఒక టన్ ఇసుక అనేది సరిపోతుంది. అదేవిధంగా మనం ఆరు ఇంచుల స్లాబ్ చూసుకుంటే మాకు ఒక యూనిట్కి మనకి ఒకటిన్నర టన్నుల ఇసుక అయితే అవసరమవుతుంది. ఈ లెక్కన మీ స్లాబ్ అనేది ఎన్ని యూనిట్లు ఉందో క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం ఇసుక అనేది తెచ్చుకుంటే మనకి సరిపోతుంది. మనం స్లాబులకి భీములకి సిమెంటు, ఇసుక, కంకర ఎంత కావాలనేది ఫుల్ లెంత్ వీడియో చేసాము. అది కూడా ఈ షార్ట్లోనే ఉంది, చూడండి.